Hi viewers, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే మసాలా ప్రిపేర్ చేసి మీరు బీరకాయ కర్రీ ప్రిపేర్ చేశారంటే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడు చేసేలా కాకుండా నా స్టైల్లో ఒకసారి ఇలా మసాలా ప్రిపరేషన్ చేసి చూడండి. ఈ రెసిపీ కోసం ముందుగా పల్లీలు టూ టేబుల్ స్పూన్ వేయించి పెట్టుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. బీరకాయ ముక్కలను కూడా సన్న ముక్కలను కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మసాలా పేస్ట్ ఈ రెండు కాంబినేషన్లో వేస్తే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందండి. స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి కొద్దిగా మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon chilli powder add చేస్తున్నానండి. మీ కారంను బట్టి మీరు యాడ్ చేసుకోండి. మసాలాలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి వేయించుకొని కొద్దిగా వాటర్ వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీల కొబ్బరి పేస్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మరో పది నిమిషాలు ఉడికించుకొని చివరగా ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి సరిపోతుందంటే ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అన్నిటిలోకి the best అనిపించి బీరకాయతో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.